న్యూస్ నియోజకవర్గ సమన్వయకర్త నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి స్థానిక నేదుర్మల్లి నివాసంలో నూతన మండల కన్వీనర్లతో సమావేశం నిర్వహించారు వారిని సత్కరించి మీడియాతో మాట్లాడారు వైసీపీ కార్యకర్తలకు నేదురుమల్లి అన్ని వేళల బాసటగా ఉంటానని భరోసా ఇచ్చారు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయిస్తే సహించేది లేదని తప్పులు చేసే అధికారులు రాష్ట్రంలో ఎక్కడున్నా చర్యలు తప్పవని హెచ్చరించారు అధికారులు ప్రతిపక్షానికి మేలు చేయకపోయినా అన్యాయం చేయొద్దని విజ్ఞప్తి చేశారు విద్యుత్ ఛార్జీల పెంపుపై శాంతియుతంగా ర్యాలీ చేస్తుంటే తనతో సహా పదకొండు మందిపై అక్రమ కేసులు పోలీసులు బనాయించారన్నారు ఇటీవలే వైసీపీ కార్యకర్త పేచిరాజుపై అక్రమంగా గంజాయి కేసు మోపారని విమర్శించారు ఈ వ్యవహారంపై ఇప్పటికే కోర్టులో కేసు వేశామని పోలీసులకు సమన్లు అందాయన్నారు టీచర్స్ కాలనీలో కూల్చివేతల వలన మనస్థాపనతో ఓ వ్యక్తి మృతికి కారణమయ్యారని ఆరోపించారు మా అధినేత జగన్మోహన్ శుభాకాంక్షలు గారు ప్రభుత్వం మారింది ఎన్నికల తర్వాత కొంచెం సమయం ఇచ్చి ఎలా ప్రభుత్వాన్ని నడుపుతున్నారో కొత్త కాదు పాత నాయకులే కానీ మరీ పరితగించి పాత పద్ధతులకే అలవాటు పడ్డ పాత పద్ధతుల్ని అవలంబిస్తూ అన్యాయాలు అక్రమాలు దోపిడీలు దౌర్జన్యాలు ఇది ఈ కూటమి ప్రభుత్వం పాలన ఆరు నెలలు సమయం చూద్దామంటే కొత్త సంవత్సరం పండుగ తర్వాత మాట్లాడదామని కానీ ఎప్పటికప్పుడు జరుగుతున్న అన్యాయాలను మీ ముందుకు విలేకరి ముందుకు వచ్చి చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని డిసెంబర్ ఇరవై ఒకటి ఇక్కడ వెంకటగిరి టౌన్లో మా కార్యకర్త పేచిరాజుని ఉదయం ఐదు గంటలకి ఇంటికి వచ్చి తలుపు తట్టి నిద్రపోతున్న అతన్ని స్టేషన్ తీసుకుపోవడం జరిగింది వెంటనే అతని భార్య అతని తమ్ముడు అతను తీసుకువెళ్తున్న పోలీస్ జీప్ ను వెంబడించి స్టేషన్ పోవడం జరిగింది ఏడన్నర కల్లా మా నాయకులు కూడా పోలీస్ స్టేషన్ పోయారు కొందరు విలేకరుల మిత్రులు కూడా ఉదయం స్టేషన్ అందరే ఉన్నారు స్టేషన్లోకి ఎవరిని అనుమతించదా పోలీస్ స్టేషన్ ఉండేది ప్రజల కోసం కొత్త వరవాడి ఈ కోటి ప్రభుత్వం పోలీస్ స్టేషన్ ప్రజల కోసం కాదు అని తెలియజేస్తూ దీనికి సాక్ష్యం విలేఖరు లేదు మిత్రుల కొందరు లోపలికి పోవడానికి ప్రయత్నించినా లోపలికి అనుమతించిన ఎప్పుడన్నా జరిగిందా విలేకరులు పోలీస్ స్టేషన్ పోకూడదనే ఒక నియమం నిబంధన ఏదైనా ఉందా పర్టికులర్ గా లోపలికి పోయిన తర్వాత ఒక సిఐ కలవాలన్నా ఒక ఎస్ఎచ్ఓని కలవాలన్నా పనిలో ఉంటే వైద్యం అంటుంది కానీ పోలీస్ స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత వెయిటింగ్ లాగా ఒక బెంచీలో కుర్చీలో ఉన్నాయి ప్రజల కోసం రిసెప్షన్ అంటారు అసలు లోపలికి అడుగుపెట్టినా లేదు ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన దొంగ కేసు బనాయిస్తున్నారు తప్పుడు కేసు పెడుతున్నారు ఆలోచిస్తూ ఉంటారు ఆ రోజు పరిశీలిస్తున్నాం ఆలోచిస్తున్నాం ఏమైంది చివరకు గంజాయి కేసు పెట్టాడు ఇరవై కేజీలు స్వాధీనం చేసుకున్నాం పట్టుబట్టాం దీనికి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కానీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది మీ ద్వారా తెలియజేస్తున్నాను అరకునిచ్చి మెడ్రాస్ కి పది కేజీలు తీసుకుపోతుంటే విజయవాడలో దిగి తెలియక తప్పులే దిగితే కొత్త స్థలంలో అతనికి తెలియక అటు ఇటు చూస్తా ఉంటే అనుమాదాస్పదంగా ఉన్న అతన్ని కస్టడీలోకి తీసుకొని చెక్ చేస్తే పది కేజీలు దొరికిందని ఆ రోజు మీ ద్వారా తెలియజేశారు నిజమా కదా లోకల్ గా అమ్ముతుండారు ఇది వెంకటగిరి అమ్మడానికి కాదు పది కేజీలు మెడ్రాస్ కు తీసుకుపోవడానికి స్టేట్మెంట్ ఉంది నేను ఎప్పుడు కూడా ప్రూఫ్ లేకుండా మాట్లాడను పేపర్లో వచ్చిన సాక్ష్యాలు నా దగ్గర ఉంది రిపోర్ట్ నా దగ్గర ఉంది స్టేట్మెంట్ ఇచ్చింది పోలీసు అరకు నుంచి బయలుదేరి విజయవాడ విజయవాడ నుంచి మెడ్రాస్ బదులు కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కి ఇటు పోతే ఇక్కడ ఆగడం ఇవన్నీ పోలీసులు మీకు తెలియజేసిన విషయాలు మీరు ప్రజలకు తెలియజేస్తారు ఇంటించి నిద్ర నిద్రలేపు తీసుకుని పోయిన వ్యక్తి మీద గంజాయి కేసు పెడతారా ఓటు పోయాం కోర్టు ఆర్డర్లు వచ్చింటాయి ఎవరెవరు ఉండాలో రిపోర్ట్ ఇవ్వండి అని దానిలోనే మీకు తెలుస్తాను నిజాలు బయటకు వస్తాయి ఇంతటి అరాచకం అవసరం లేదు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్న తర్వాత ప్రభుత్వం ఏర్పరిచి మాకు మంచి చేయండి అని కోరుకుంటారు ప్రతిపక్షానికి న్యాయం చేయలేకపోతే అన్యాయం చేయకుండా ఉండండి ప్రతిదీ నియోజకవర్గ ప్రజలకి నియోజకవర్గంలో పనిచేసే ఆఫీసర్లకి ముఖ్యంగా ఆఫీసర్లకి తెలియజేస్తున్నారు మాకు న్యూస్ వస్తా ఉంటాయి మొన్నటి మొన్న టీచర్ కాలనీలో పగల కొట్టారు నోటీస్ ఇచ్చారా లేదు ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటున్నారా కోర్టులో చెప్పండి కొట్టింది పద్ధతి ప్రకారం కొట్టారా అంతా లేదు ఒకరి చావుకి కారణం అయ్యారు ఇల్లు పగలగొట్ట చావుకి కారణం అయ్యారు ఈ ఆఫీసర్లే ఎవరు మాట మీద చేస్తున్నారు జవాబు చెప్పాల్సింది మీరు లేదు కోర్టు ఎక్కాల్సింది కోర్టు మెట్లు ఎక్కాలంటారు మీరే ఎక్కాలి మీరే జవాబు చేయాలనుకుంటే పద్ధతిగా చేయండి నోటీసులు ఇవ్వండి ఆక్రమించారా న్యాయం చేయండి వెంకటగిరి టౌన్ లో ఉన్న ప్రతి ఒక్కరికీ తెలుసు టీచర్ కాలనీలో అతి పెద్ద బంగ్లా ఉండి ఇల్లీగల్ గా ఇప్పుడో ఉంది ఎవరు ఆక్యుపై చేశారు ఎవరు ఇల్లు కట్టారు సర్వే చేయండి ఏం మాకు చేత కదా రెగ్యులరైజ్ చేస్తారా చేయండి అది చూస్తాం దానికి జవాబు ఇవ్వాలా కోర్టు ద్వారానే వస్తా రెగ్యులరైజ్ చేశారంటే ఏ విధంగా చేశారో కూడా చెప్తారు తనా మన చూడరా నోటీసులు ఇవ్వరా అన్యాయం చేయద్దు వెంగళగిరి మున్సిపాలిటీకి అన్యాయం జరిగింది దాన్ని న్యాయం చేయాలని అఖండం కట్టుకున్నప్పుడు చేయండి మేము సహకరిస్తాం వివక్ష ఉండకూడదు అధికారులకి చాలా స్పష్టంగా చెప్తున్నాం ఎవరిని గుర్తుపెట్టేది లేదు యాక్షన్ జరిగినప్పుడు జవాబుదారీలు మీరైనా గుర్తుపెట్టుకోండి మాకు పై నుంచి మౌఖిక ఆదేశాలు వచ్చినాయి ఆ రోజు ఎవరు నోరు తెరవరు ఎవరు సపోర్ట్ చేయరు జరగబోయే వాస్తవం ప్రజల కోసం పనిచేసేవారు మీరు ప్రభుత్వం మీకు జీవితం ఇస్తున్నారంటే ప్రజలు కట్టే ట్యాక్స్ చేస్తే తప్పు చేస్తే డెఫినెట్ గా మిమ్మల్ని ప్రజలు తప్పు చేస్తారు కానీ మీరే తప్పు చేస్తే అది ఉపేక్షించేది లేదు ఇది గుర్తుపెట్టుకోండి కొత్త సంవత్సరంలో పండగ తర్వాత మాట్లాడుతున్నా కానీ ఈ ఆరు నెలల్లో చూసి ఒక్కొక్క మండలంలో భూమి ఎలా లాక్కుంటున్నారు చెట్లు ఎలా కొట్టేస్తున్నారు పంటను ఎలా నాశనం చేస్తున్నారు బిల్డింగ్లు ఎలా కొడుతున్నారు లేవ పర్మిషన్ అదొక పెద్ద అన్ని తెలుస్తుంది దేవుడు పర్మిషన్ సరిగా లేనప్పుడు ఎవరిస్తారండి పర్మిషన్ ఎవరిస్తారు ఒక రోజు పర్మిషన్ లేదు ముందుకోవడానికి రెండో రోజు పర్మిషన్ గ్రాంట్ మౌఖిక ఆదేశం అన్నీ తెలుస్తుంది ఎవరికి తెలియదు కాదు మీరు నడిపిన బాట మీరు చూపించిన బాటలోనే మేము కూడా మొదటి నుంచి రెండు ఆటలు ఎక్కువే చదువుకున్నాం చేయలేక కాదు లేఅవుట్ పర్మిషన్లు ఎవరు ఇస్తున్నారు ఎవరు రెగ్యులరైజ్ చేస్తున్నారు తప్పని కనిపెట్టిన తర్వాత మళ్ళా ఏ విధంగా రెగ్యులరైజ్ అవుతుంది అధికారులు చెప్పేస్తారా అధికారులకి ఆర్టీఏ ద్వారా అడతా కోర్టు ద్వారా అడతా ఓటు గీస్తాం ఎవ్వరో తప్పించుకోలేరు గుర్తుపెట్టుకో మీరు బాధ్యత మేము సరిగా చేశాము అనడానికి మీరు అనొచ్చు పద్ధతులు ఉన్నాయి ప్రొసీజర్లు ఉన్నాయి దాన్ని ఫాలో అవ్వండి ఎవరు కాదన్నారు ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకూడదు దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మా మీద ఉందన్నప్పుడు నిజమే చేయండి మద్దతు ప్రకారం చేయండి ఇక్కడ లోకల్ గా పట్టు పట్టుకున్నాము పట్టు పట్టుకున్నాము మీకు విషయం తెలియజేస్తామని ప్రెస్ మీట్ పిలిచారు ఉదయం తొమ్మిది గంటలకి తిరుపతిలో ఎస్పీ గారి దగ్గర మీటింగ్ ఉంది అందుకని కొంచెం తొందరగా వస్తే మీతో మాట్లాడి మరీ పోవాలని చెప్పి ఏడు గంటలకే పిలిపించుకున్నారు మిమ్మల్ని నిజమా కాదు మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే దీనికి సాక్ష్యం మీరే మీడియా మిత్రులే ఏడు గంటలకి మీటింగ్ పెట్టారు మీ ముందర ప్యాకెట్లు పెట్టారు మూడు వందల గ్రాములు కష్టపడి పనిచేస్తున్నాం గంజాయి వాడుకని విక్రయాన్ని మా స్వాయశక్తిలో పనిచేసి ఆపుతున్నాం అని పోలీసులు మీ ద్వారా తెలియజేశారు మంచిదే మూడు వందల గ్రాములకి ప్రెస్ మీట్ పెట్టిన వారు ఇరవై కేజీలు పట్టుబడింది వెంకటగిరిలో అమ్మకానికి తీసుకువచ్చారు అని చెప్పిన వారు స్టేషన్ ఎదురుగా పడిగాపులు కాస్తున్న విలేకరుని పిలిచి ప్రెస్ మీట్ పెట్టడానికి టైం లేదు వీడియో రికార్డ్ చేసి పెట్టారు అర్థమవుతుంది కదా ఎంత స్పష్టంగా అర్థమవుతుంది దొంగ కేసు తప్పుడు కేసులు బనాయిస్తారు వెంకటగిరిలో ఇరవై కేజీల అమ్మకానికి తీసుకువచ్చారు మూడు వందల గ్రాములు పెట్టి పత్రికా విలేకరుల సమావేశంలో టైం అడ్వాన్స్ చేసి ఉంది ఏడు గంటల ప్రెస్ మీట్ పెడితే ఇరవై కేజీలు పట్టు పడితే సిఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ టైం లేదు పత్రిక ముఖంగా విలేకరుల ముందర మాట్లాడటాను మాట్లాడారా మీతో లేదు కదా ఏం మీరు ప్రశ్నలు వేస్తారని భయమా ఏమి దొరతదన్న భయమా ఇది దీనికన్నా నిదర్శనం కావాలి తప్పుడు కేసు పెట్టారనడానికి మా కార్యకర్తలు జోలికి వస్తే అన్యాయంగా ఈ విధంగా కేసులు బనాయిస్తే తప్పకుండా చర్యలు ఉంటాయి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మేము రెడ్ బుక్ ఫాలో అవం లేని వాళ్ళ మీద కేసులు కాదు తప్పు చేస్తే మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి నోట్ చేసి పెట్టుకోమన్నారు నేను మా వైరిక నియోజకవర్గ ప్రజలకి మాటిస్తున్నా మీ ద్వారా తెలియజేస్తున్నా రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతుంది కానీ అప్పటి వరకు కూడా వెయిట్ చేయకుండా తప్పు చేస్తున్న అధికారుల మీద తప్పకుండా కోర్టుకు వెళ్ళి నిజానిజాల నిఘ తెలుస్తాం రిపోర్ట్లు రాయించుకోవచ్చు వాళ్ళ తరఫున సాక్ష్యాలు పెట్టించుకోవచ్చు కేసులు ముంచె తిరిగి ఓపెన్ చేయిస్తాం ఇప్పుడు కూడా అంత తేలిగ్గా వదిలేదు లేదు నా మీద కూడా కేసు పెట్టారు ఏమన్నా పెట్టారు దానికి మళ్ళీ మీరే సాక్ష్యం నేను ఎందుకు ప్రతిసారి మీ పేరు ఎత్తున్నానంటే మీకు ఆలింపిక్ వాసన అన్ని దగ్గర పోగలరు ఆ రోజు శాంతియుతంగా ఈ ఇంటి నుంచి సబ్స్టేషన్ అరెస్ట్ పోయింది మీరే చూశారు ఒక తెలుగుదేశం లీడరు అది ఏ ఉద్దేశంతో వచ్చి మాట్లాడాలనుకున్నాడా తగ్గు అనుకున్నాడా ఏ ఏ ఉద్దేశం మా పైకి వచ్చిన మాట వాస్తవం మీరు చూశారు వీడియోలు తీశారు మా దగ్గర ఉండే ఫోన్లు అందరిలో ఎవరికైతే రెడీగా ఉండరు వాళ్ళందరూ వీడియోలు తీశారు జరిగిన వాస్తవం ఇది రోడ్డు కారు అడ్డంగా పెట్టాడు తర్వాత స్టేషన్ పోయి కేసు ఫైల్ చేశాడు ఏమన్నా అర్థం ఉందా ఏం కేసు పెడతారు ఎలా పెడతారు ఎవరికి ఇష్టం వచ్చినట్టు ఆఫీసర్లు అది రెవెన్యూ అయినా పోలీస్ అయినా ఎవరైనా ప్రజల కోసం పనిచేస్తున్నది గుర్తుపెట్టుకోవాలి ప్రజాప్రతినిధులు గవర్నమెంట్ ఉంది కదా అని చెప్పి ఏ విధంగా అయినా మేము ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుందంటే రేపు నష్టపోయేది మీరేను అని విలేఖల ద్వారా తెలియజేస్తారు మీరు ఆపోజిషన్ పార్టీకి న్యాయం చేయలేకపోవచ్చు అన్యాయం మాత్రం చేయొద్దని చెప్తున్నారు రామ్ కుమార్ రెడ్డి మంచివాడు మెత్తటాయన రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన రామ్ కుమార్ రెడ్డి మన జోలికి రాడు ఇక్కడ కాదు రాష్టంలో ఎక్కడున్నా కూడా మీ మీద చర్యలు తప్పు నేను ఇది బెదిరింపు కాదు నేను ఏ రోజు కూడా న్యాయం చేయండి న్యాయంగా ఉండండి మద్దతు ప్రకారం చేయమని కోరుకుంటున్నాను ప్రతి ఒక్క అధికారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం ఎవరిని ఉపేక్షించేది లేదు గుర్తుపెట్టుకోండి గుర్తు గుర్తుపెట్టుకోండి ఇది బెదిరింపు కానే కాదు ప్రజల కోసం పనిచేయండి మంచి పేరు తెచ్చుకోండి అన్యాయంగా చేస్తే మాత్రం ఇబ్బందులు తప్పు అని మరొకసారి తెలియజేసుకుంటా ఈ కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్పాలి ఇచ్చిన మాట నీటి మీద రాసిన రాతలాగా ఇది వరకు తప్పు చేశాము ఇచ్చిన మాట మీద నిలబడడు మోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఈసారి మారేమో హామీలు ఎక్కువ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా ప్రతి రంగంలో ఎక్కువ ఇస్తున్నాడు ఎక్కువ ఇస్తానని మాటించాడు అని మరొకసారి మోసపోయి ఓటేసి గెలిపించి గద్దె మీద కూర్చోబెడితే ఆరు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి దేవుడాన్ని గుర్తించారు మళ్లీ మోసపోయామని వాపోతున్నాం ఇరవై ఏడు జమిలీ ఎన్నికలు వస్తున్నాయి ఆల్రెడీ ప్రజలు నిర్ణయించుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఒక మంచి ప్రభుత్వాన్ని కూర్చొని పెట్టి ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి కూర్చోబెట్టాలని నిర్ణయానికి వచ్చేశారు ప్రజలు తెలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులుగా కేడర్గా మా అందరికీ క్లియర్గా తెలుస్తుంది అపోజిషన్కే కాదు పెద్ద మీద కూర్చున్న కూటమి నాయకులకు కూడా తెలుసు అందుకనే ఈ అరాచకాలు ఎక్కువైపోయి మనకు ఉండేది ఇంకా రెండు సంవత్సరాలే అనే దాంతో ఈ అరాచకాలు అక్రమాలు ఆక్రమణలు ఎక్కువైపోయి ప్రజలే బుద్ధి చెప్తారు అంతవరకు మేము ప్రజల తరఫున జరుగుతున్న తప్పులు ఒక్కొక్కటి తెలియజేస్తూ ప్రజల మధ్య ఉంటామని మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ వెంకటగిరిలోనే ఎక్కువ ఉంటాం కాబట్టి ఇక నుంచి ఎక్కువ ప్రెస్ మీట్లు కూడా జరుగుతాయి ఎక్కువగా ఇంత మాట్లాడే సందర్భాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ రోజుకి ఇది ఇంత ప్రతి సరిపెట్టేస్తుంది